Audio Jungle.
మిత్రులారా, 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 మీ ఉత్సాహం జర్రసేపు ఆపాలి. మిత్రులారా, కొడంగల్ నియోజకవర్గం గారి దూత ఏఐసిసి సెక్రటరీ సలీం సాహెబ్, మహబూబ్ నగర్ జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు ఉబేదుల్లా కోత్వాల్ గారు, దేవరకద్ర నియోజకవర్గ ఇన్ఛార్జ్ పవన్ కుమార్ రెడ్డి గారు, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, యువజన కాంగ్రెస్ నుంచి ఈ రోజు వరకు కాంగ్రెస్ జెండా మోస్తున్న మిత్రుడు బల్లు కిషన్ గారు, వేదిక మీద ఉన్న మిగతా కాంగ్రెస్ పార్టీ నాయకులు, ప్రాణ సమానులైన తమ చెమటను, తమ రక్తాన్ని, తమ ప్రాణాలను సైతం లెక్క చేయకుండా కాంగ్రెస్ పార్టీ జెండా మోస్తున్న కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.